Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇదివరకు వైఎస్ఆర్సీపీ జగన్ గారు అందరి మీద, అంటే టీడీపీ నాయకుల మీద, నార్మల్ సామాన్య మనుషుల మీద కూడా ఎవరి మీద పడితే వాళ్ళ మీద సిఐడి కేసులు పెట్టారు. కానీ ఇప్పుడు అదే సిఐడి రైట్స్ జరుగుతున్నాయి జగన్ మీద, వాళ్ళ నాయకుల మీద. దాని గురించి మీరు ఏం చెప్తారు?
గతంలో అధికార బలాన్ని ఉపయోగించి అక్రమంగా అనేక మంది పైన సిఐడిని ఉపయోగించి అక్రమ కేసులు, తప్పుడు కేసులు పెట్టారు. ఇప్పుడు ఏమైందంటే ఎక్కడైనా కానీ ప్రతి వ్యవస్థలో నిజాయితీ పరులు ఉంటారు, అవినీతి పరులు ఉంటారు. కొంతమంది అవినీతి పరులు జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం జగన్మోహన్ రెడ్డి ఎట్ట చెప్తే అట్ట డ్యాన్స్ చేశారు. ఇప్పుడు ఏమైందంటే అదే వ్యవస్థలో నిజాయితీ పరులు ఉంటారు, వాళ్ళు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి శుద్ధపూస కాదు కదా, నీతిమంతుడు కాదు కదా, అవినీతి పరుడు. ఈయన ముఖ్యమంత్రి అయిందే తన కేసుల నుంచి తప్పించుకోవడానికి. ప్రజలు ఒక అవకాశం ఇచ్చినందుకు దాన్ని ఉపయోగించుకోని ఉండాలి. ప్రజలకి పశ్చాత్తాపడి తను సేవ చేసి ఉండాలి. తను చేయకుండా మళ్ళీ అదే అవినీతి పంద సాగించాడు. ఇతను గతంలో ఏ విధంగా వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా అక్రమాస్తులు సంపాదించాడో చూసాం. ఇప్పుడు తానే ముఖ్యమంత్రి అయితే ఇంక వదులుతాడా? అన్ని రంగాలు పంచభూతాలని మింగేసిన రాక్షసుడు ఎవరి? జగన్మోహన్ రెడ్డి. ఇసుక మాఫియా తెలుసు కదా, ఇసుక ఏ విధంగా నదుల్లో నుంచి దోచేశారో, పక్క రాష్ట్రాలకు పంపించి కొన్ని వేల కోట్లు ఏ విధంగా దోచారో చూసాం. లిక్కర్లో ఏ విధంగా చేశారో చూసాం. అదేవిధంగా మైన్స్లో ఏ విధంగా దోచారో చూసాం. ఈ విధంగా రూల్స్ని అతిక్రమించి కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు అక్రమంగా దోచుకు తిన్నారు. ఎవరు? ఈ జగన్మోహన్ రెడ్డి, తన అనుచరులు, తనకు సంబంధించిన కొంతమంది అధికారులు. ఈ రోజు ఏమంటే సిఐడి జూలు విప్పుతూ ఉంది. ఏంటంటే ఎవరైతే తప్పుడు పనులు చేశారో వాళ్ళందరిపైన కేసులు పెట్టడం కావచ్చు, అదేవిధంగా రైడ్స్ చేసి, రైడ్స్ మాత్రమే చేస్తూ ఉన్నారు. రైడ్స్ చేసి ఎవరైతే ఆధారాలతో పట్టుబడుతున్నారో వాళ్ళని శిక్షించేదానికి ప్రయత్నిస్తూ ఉంది. ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన బేవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్ ఏమంటే వాసుదేవరెడ్డి, అతనిపైన నిన్న చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొంతమంది లంచాలు తీసుకొని పట్టుబడి వీళ్ళందరిపైన రైడ్స్ జరుగుతుంది. దీంతో జగన్మోహన్ రెడ్డికి నిద్ర పట్టడం లేదు. దేశం వదిలి పారిపోవాలి అనే దాంట్లో ఉన్నాడు. నాకు తెలిసి బహుశా రేపు వాళ్ళ కూతురుకో ఇంకెవరికో ఏదో వర్క్ ఉందని చెప్పి ఇక్కడి నుంచి దేశం వదిలి పారిపోతాడేమో అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ దొంగ ముందుగా ఇప్పుడు మీరు ఎప్పుడు చూస్తే ఎప్పుడైనా ప్రభుత్వాలు సహజంగా మారుతూ ఉంటాయి. ప్రభుత్వాలు మారిన తర్వాత ఎవరు అంతగా అధికారులు ఎవరు లీవులు పెట్టరు. కానీ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఎంతో మంది అధికారులు, ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన అనేక మంది అధికారులు లీవులు పెట్టాలనుకుంటారు. జవహర్ రెడ్డి లీవ్ కావాలని అడిగాడు, అతను ఎవరు కుళ్ళు రఘురామరెడ్డి లీవ్ కావాలన్నాడు. ఈ విధంగా వీళ్ళంతా లీవులు అడుగుతూ ఉన్నారంటే ఏంటి దీని వెనకాల ఉండే రహస్యం ఏంటి? చిదంబరం రహస్యం ఏంటి? వీళ్ళందరూ తప్పులు చేశారు. ఈ రోజు లీవులు పెట్టి వెళ్ళిపోయి విదేశాల్లో వీళ్ళు సంపాదించిన అక్రమ సొమ్ముతో సెటిల్ అవ్వాలనుకున్నారు. కానీ దీనికి బ్రేక్ పడటంతో ఇంకేం చేయాలో అర్థం కాక వీళ్ళు చేతులు నలుపుకుంటూ ఇంకా పిసుక్కోవడమే అంటారు కదా, ఆ విధంగా పిసుక్కుంటూ ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి భయం ఎక్కడ పుట్టుకునింది? ఆల్రెడీ తన పైన 11 పైగా ఈడీ, సిబిఐ ఈడీ ఛార్జ్ షీట్లు ఉన్నాయి. 43,000 కోట్లు దోచేశాడు అనేది. ఇప్పుడు మళ్ళీ ఈ 5 ఏళ్ళలో ఇంకా చాలా పెద్ద తప్పిదాలు చేశాడు. దీంట్లో ఫోన్ ట్యాపింగ్ ఉంది, అదేవిధంగా లిక్కర్ కేసు ఉంది, అదేవిధంగా ఇసుక కేసు ఉంది. ఈ కేసుల్లో అన్నిట్లో తగులుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇంకా జీవితంలో బయటికి రాలేడు.
అవును.
ఇంకా జీవితంలో ఆయన బహుశా శివైక్యం కూడా జైల్లోనే అవుతాడేమో అని అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే అన్ని తప్పిదాలు చేశాడు. ఇంకా ఒక్కసారి లోపలికి వెళ్తే ఇంకా
ఇన్ని తప్పిదాలు చేసిన వాళ్ళు తప్పించుకోవడం తెలియదు అంటారా?
తప్పిదాలు చేసి తప్పించుకోందంటే ఇప్పుడు ఒకడొచ్చి వాడి కిందనే కొడతాడు, వాడిని కొట్టేవాడు ఇంకొకడు ఉంటాడు కదా. ఇప్పుడు jagan mohan reddy తన అధికార బలాన్ని ఉపయోగించి సర్పంచ్ ఎలక్షన్లో ఏ విధంగా గెలిచాడు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎలక్షన్స్లో తన అధికార బలాన్ని ఉపయోగించి గెలిచాడు. కానీ ఫైనల్గా సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ఎక్కడ కూర్చోబెట్టారు ప్రజలు?
అవును.
ప్రతిపక్షం కూడా లేదు, ఆ స్థాయిలో కూర్చోబెట్టారు. అంతే, వీడిని కొట్టేవాడు అంటే వాడిని కొట్టేవాడు ఇంకొకడు ఉంటారంటారు కదా. ఆ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని తప్పిదాలు చేశాడు. తప్పించుకొని తప్పించుకొని తిరగాలంటే ఏదో ఒక రోజు తప్పుల మీద తప్పిదాలు చేసి పెద్ద బొక్కలో పోయి పడతాడు. చిన్న బొక్కలో నుంచి తప్పించుకొని ఇంకొక దాని నుంచి ఆడ ఇంకొక పెద్దది ఉంటుంది, దాంట్లో పడితే ఇంక బయటికి రాడు. jagan mohan reddy గారి పరిస్థితి కూడా రేపు ఆ విధంగా ఉండబోతూ ఉంది. ఈయన చేసిన తప్పిదాలకి ఖచ్చితంగా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా శిక్ష అనుభవిస్తాడని నేను భావిస్తూ ఉన్నాను.
అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కొంతమంది మంత్రులు అయితే ఇప్పుడు బయటకు వచ్చేసి అయితే టీడీపీలో కానీ లేకపోతే వేరే పార్టీలో కానీ చేరడం జరుగుతుంది. అంటే ఎందుకని ఇప్పుడు ఓడిపోయిందని బయటికి రావడం జరుగుతుంది అంటారా?
ఇప్పుడు రాజకీయాల్లో ఎవరికి నచ్చిన పార్టీలో వాళ్ళు ఉంటారు. కొంతమంది ఇప్పుడు ఏ పార్టీ అయినా చేర్చుకుంటేనే కదా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అయితే బహుశా ఎవరిని చేర్చుకోదని నేను భావిస్తూ ఉన్నాను. ఇంకా ఏ పార్టీ చేర్చుకుంటుందో వేచి చూడాలి. వీళ్ళైతే అధికారం పోయిన తర్వాత అధికారం లేని దగ్గర కొంతమంది ఉండరు, అది సర్వసహజం. ఇప్పుడుండే రాజకీయ నాయకులు ప్రధానంగా ఆ విధంగా రుచి మరిగిపోయారు. ఇప్పుడు బహుశా వాళ్ళు ఎక్కడ ఉంటారని చూడాలి. ఇప్పుడు కొంతమందిని నోరేసుకొని అరిచిన వాళ్ళందరినీ ప్రజలు ఎక్కడ కూర్చోబెట్టారు? ఎగ్జాంపుల్ కొడాలి నాని, నన్ను ఓడిస్తావా, వీడిని ఓడిస్తావా, వాడిని ఓడిస్తావా, నువ్వు ముందు నువ్వు గెలువు అని ఈ విధంగా ఏదేదో మాట్లాడాడు. లాస్ట్ కొడాలి నాని ఎక్కడ గెలిచాడు? కృష్ణా జిల్లా తుడిచిపెట్టుకొని పోయింది. కృష్ణా జిల్లాలో ఒక స్థానం గెలవాల. ఇప్పుడు మీసాలు గడ్డాలు గురిగిమనండి కొడాలి నానిని. అందుకే ప్రజలు ప్రజాస్వామ్యంలో అధికారం ఇస్తారు. అధికారం ఇచ్చినప్పుడు నువ్వు ఎగిసి ఎగిసిపడ్డావు అనుకో, ప్రజలు ఏం చేస్తారు? మూలన కూర్చొని పెడతారు. ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా నిన్ను ఓడించారు. 50,000 ఓట్లతో ఓడిపోయాడండి కొడాలి నాని. మళ్ళీ ఇతను కూడా మాట్లాడతాడు మెజారిటీల గురించి.
అండ్ కొడాలి నాని మీద ఇంటి మీద రాళ్లతోనూ కోడిగుడ్లతోనూ దాడి చేశారనే తప్పుడు ప్రచారం అయితే జరుగుతుంది. అది ఎంతవరకు నిజం అంటారు?
ఎవరు కొట్టాల్సిన అవసరం ఏముంది? అతనే అతనికి రాయలు వేయించుకొని కూడా చెప్పుకొని ఉంటాడు. అలాంటి వ్యక్తి కొడాలి నాని. కొడాలి నాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రజలు ఓడించేశారు అతన్ని. ప్రజలు ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు. అక్కడే అతను సగం చచ్చిపోయినాడు. ఇంకేముంది? ఎగిసెగిసి పడ్డాడు. ఎలాంటి మాటలు మాట్లాడాడు చూసాం. 50,000 ఓట్ల తేడాతో ప్రజలు ఓడించారు.
సైలెంట్ గా వెళ్ళిపోయారు.
ఇంకా రాజకీయ సన్యాసమే. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే రాజకీయ సన్యాసం తీసుకోమనండి. ఓడిపోయాడు. వీళ్ళంతా ఏంటంటే ఒకప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలా మంది రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నారు. వాళ్ళు ఈరోజు మాట మీద నిలబడతారా లేదా రాజశేఖర్ రెడ్డిలా మాట తప్పుతారా వేచి చూద్దాం. ఎందుకంటే ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి కూడా 1999 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి కిందే ఛాలెంజ్ చేశాడు. మళ్ళీ సిగ్గు లేకుండా 2004 ఎన్నికల్లో పోటీ చేశాడు. వీళ్ళ కూడా అదే కోవకు చెందిన వల్ల మాట నిలబెట్టుకుంటారో చూద్దాం. వీళ్ళంతా మాటలు చెప్తారు, చేతల్లో ఉండదు. ఇలాంటి వాళ్ళని ప్రజలు తరింగొట్టేశారు. రేపు తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలకు మంచి చేయాలని భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు jagan mohan reddy గారి ప్రభుత్వంలో ఎవరైతే తప్పు చేశారో అధికారులు, అదేవిధంగా మంత్రులు జగన్మోహన్ రెడ్డిని చట్టబద్ధంగా న్యాయబద్ధంగా శిక్షించి వీళ్ళని జైల్లో వేయాలని కోరుకుంటూ ఉన్నాను.